హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to K P Renuka vlogs. మా కళ్ళంలో ఉన్న చింతకాయ చెట్టుకి చింతకాయలు ఎలా కాసాయో చూసేయండి ఒకసారి. మా కళ్ళానికి పోవాలంటే ఎన్ని ముళ్ళు కంపలలో దాటుకొని పోవాలి చూడండి ఫ్రెండ్స్. ఉయ్యాలనేది కట్టేది ఇప్పుడు. మా తమ్ముడు వాళ్ళ కొడుకు ఉయ్యాల కడుతున్నారు చూడండి ఒకసారి అందరూ. ఉయ్యాల కట్టడం అయిపోయింది, ఉయ్యాల బజ్జలు పెట్టడం అయిపోయింది. చింతకాయలు తెంపడానికి మానెక్కుతున్నాడు మా తమ్ముడు. చింతకాయలు అయినాయా బోట్ అయినాయా అని చెట్టు నొప్పి తెలుసుకుంటున్నాడు. కింద ఉన్న చింతకాయలని రే తీస్తుంది మా పాప. చెట్లు ఎక్కగలవా ఓ నరహరి పుట్టలెక్కగలవా, చెట్లు ఎక్కి చిటారికం. ఆ పాప ఉంది కింద. చింతకాయల ఐస్ క్రీమ్ అట్లా తింటున్నారు దానిలోని. మా తమ్ముని వాళ్ళు రండి కట్టెలు కొట్టుకుంటున్నారు. మా తమ్ముని భార్య కట్టెలు కొడుతుంది. లసి హాయ్ చెప్పు ఒకసారి. లసి హాయ్ అను. అబ్బో క్యూట్.
చింతచెట్టు కాసే చింత చెట్టు.
చింత చెట్టుకే కాస్తాయా చింత చెట్టు?
మా బొట్ల మావే పక్కకున్నాయి. మా బొట్ల మావే.
మా కళ్ళంలో ఉన్న చింతకాయల చెట్టు ఫ్రెండ్స్. చింతకాయలు చాలా కాస్తాయి కదా. అక్కడ ఒక చెట్టు ఉంది అన్న చెట్టు కాయలేదు, ఇది ఒక చెట్టుకే కాస్తాయి. చింతకాయలు ఎన్ని కాస్తే మాడిపండ్లు తక్కువ వస్తాయంట. మళ్ళీ చూడాలి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో. చింతకాయలు తక్కువనే ఉన్నాయి, మాడిపళ్ళు ఎలా వస్తాయో. మా తమ్ముడు వాళ్ళు చింతకాయలు కుస్తీ పడుతున్నారు.
ఒరే మాకు తెంపిరా చింతకాయలు,
వస్తుందా? ఒక్కనికి వస్తుందా?
నువ్వే దక్కిస్తావు.
నాది నేను ఒక్కరా
కొంచెం దొక్కి అట్లా అన్నా కానీ మీరు తొక్కుతున్నాండి, నేను చూస్తూ నేను మీరు చేసింది నేను చేస్తా. మా బుడ్డోడు ఇవాళ బజ్జి అయినాడు, ఇంకా లేయలేదు.
చింతకాయ మా చింతకాయ చూపి.
బాగుందిలే.
కూడా అయితే పడుతుంది మరి.
చింత అంటే చింతొక్కుకి ఎట్లా?
ఇంకొక ఇది అవుతుంది.
నువ్వేందో బోటు సపరేట్ అది సపరేట్ అంటున్నావు కదా.
బోట్ అది చింతపండుకి అది.
చింతపండుకి మాగాల, చింతకు దొక్కాలంటే కాయలు ఉండాలా. నువ్వు సపరేట్ చేసినావు ఇప్పుడు రెండు ఎన్ని కిలోలు దొక్కాలని? రెండు మూడేళ్ళు అంటివి. ఇక్కడ చూడండి వీళ్ళు వచ్చేసి ఏం చేస్తున్నారు, ఎంతో కష్టపడ్డామనేసి ఇంటికెళ్ళి బాగా తెచ్చుకున్నారు ఉప్మా. నువ్వేం చేసినావు? నువ్వు ఒక్కదాన్ని తినేసే ఇంకా తిను కూర్చో. నీళ్ళు కానీ తెచ్చుకున్నారు చిన్న. ఇది కూడా చింతకాయ చెట్టే ఫ్రెండ్స్, కానీ ఒక్క చింతకాయ కూడా లేదు చెట్టు.
ఇలా కత్తి
నీళ్ళు పోసుకున్నా బయటలేక ఇంకా కోసి కోసి బయటలేద్దాం
ఇలా కత్తి తేపు ఫస్ట్. ఈ కత్తి తేపు.
చికెన్ ముక్కలు మటన్ ముక్కలు కోసి కోసి వేయడానికి మీరు
పడకవని.
ఎన్నెన్ని కష్టాలు వచ్చాయమ్మా బుడ్డమ్మ. మా బుడ్డమ్మ ఇంకొక అమ్మ కట్టెలు మోసుకొస్తుంది. అరే మూత కనిపిస్తలేదురా, కట్ట పోసుకు.
చెప్తున్నాను చూడు.
ఇప్పుడు ఇట్లా కట్టుకొని పోవాలా, కళ్ళకు పడవు. తిను బాగా తిను చింతకాయలు.
చిన్నగా
అంటే ఇస్తున్నారు ఇప్పుడు చింతకాయ తక్కువ పెట్టాలంటే ఏమేమి ఉండాలి చిన్నోడా?
ఫస్ట్ ఉప్పు పసుపు,
ఫస్ట్
ఉప్పు పసుపు పసుపు
ఉప్పు పసుపు, ఇంకా
తర్వాత ఒక వారం ఉండినాక ఆవాలు ఉప్పు అన్నీ మిక్స్ పట్టి మళ్ళీ దంచుకోవాలి.
అంతే.
చింతకాయలన్నీ తెంపుకొని చింతకాయలు అవి ఏమంటారు అవి కొమ్ముల ఆ కొమ్మలు తీసేసి నై నీళ్ళలో కడుక్కొని రోట్లో పొట్టలా తీసేసి రోట్లో దంచి ఉప్పు పసుపు ఇప్పుడు ఇప్పుడు ఉప్పు పసుపు వేసి
కొమ్ములు. పసుపు పసుపు ఉడకబెట్టి వారం
ఒక వారం పాటు మగ్గబెట్టాలి. మగ్గబెట్టి
మగ్గబెట్టి మళ్ళీ వాళ్ళు జీలకర్ర పొడి, ఆవాల పొడి అన్నీ మళ్ళీ వేసుకొని పెట్టుకోవాలి.
చింతకాయలకి వాయకరం కూడా ఒక ప్యాకెట్ పోతాడంటే
చెడిపోతుంది. ఎవరు వేసి
ఎవరు
రెండు రెండు ప్యాకెట్లు అన్నా పోయేది. ఏర్పడి ప్యాకెట్
పడి పడిపోయి
రెండు మంచి దీనికి ఎక్కువ వచ్చినాయేం కాదు కదా,
రెండు ఏమైతుంది?
చెడిపోదు.
చెడిపోకుండా
తీసుకురాపో, ఇంకో ప్యాకెట్ కావాలని
చెడిపోకుండా ఒకటి కావాలి.
బా తీసుకురాబా. వేసి కుమ్మితే
కుమ్ము కుమ్ము కుమ్ము
ఇద్దరు ఆడపిల్లలు పెట్టుకొని నేను చేస్తే వాడు
మరి
గోడ ఆడించి గాడలు పడుతుంది.
భలే. ఏమేమి ఉండాలా?
రెండు నాలుగు ఇంట్లో
పదకొండేమో కానీ చింత పట్టుకోలేక పని
ముందు
బాగుంది.
ఉప్పు,
మూడు మాకు మూడు అనుకుంటే రావద్దులే
చేసేయకూడదా?
వద్దంటుంది.
పసుపు ఎంత వేసిన చిన్నడా? ఒక ప్యాకెటా? ప్యాకెట్.
పూజల మనసే గురతే పూజల చదువు.
పడుతుంది అది.
ఇక్కడ ఇక్కడ.